Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు నేను అతి పురాతనమైన అతి ప్రాచీనమైన శ్రీ రాజగోపాల స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవడానికి వచ్చాను. మీకు కూడా చూపిస్తాను. ఈ స్థల పురాణం కూడా మీకు వివరిస్తాను. ఈ ఆలయంలోని మూలమూర్తులు శాలివాహన కాలం నాటివని భావిస్తున్నారు చరిత్రకారులు. ఈ కనిపించేదే చాలా పురాతనమైన శ్రీ రాజగోపాల స్వామి వారి ధ్వజస్తంభం. ఈ ఆలయ ధ్వజస్తంభానికి శ్రీ రాజగోపాల స్వామి వారికి ఎదురుగా వీరాంజనేయ స్వామి అలాగే గరుడ వాహన స్వామి వారు ఉన్నారు. చూడండి, చాలా పెద్ద చాలా ఎత్తైన ధ్వజస్తంభం పూర్వకాలంలో నిర్మించారు. ప్రహరీ, ఈ ప్రహరీని ఒక ముస్లిం వ్యక్తి నిర్మించాడు. స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో ముష్కరుల దాడుల వలన దేవతా విగ్రహాలను బావులలో నేలలోనూ భక్తులు దాచేవారు. అలాంటి ఓ పాత బావి నుండి ఊ ఊ ఊ అనే శబ్దం రావడంచే బావిలో వెతకగా శ్రీ రాజగోపాల స్వామి వారి విగ్రహాలు దొరికినాయి. ఆ విగ్రహాలను ప్రక్కనే ప్రతిష్ఠించి ఆ స్వామికి రాజగోపాల స్వామిగా ఆ ప్రాంతాన్ని ఉన్నవగా గ్రామస్తులు పిలిచినారని ప్రతీతి. ఈ ఆలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్నది. ఆలయ ప్రాంగణం చూడండి, చాలా విశాలమైన ఆలయ ప్రాంగణం. చూడండి, ఇదే ప్రధాన ఆలయం యొక్క గోపురం. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలోనే శ్రీ వీరాంజనేయ స్వామివారి టెంపుల్ కూడా ఉన్నది. చూడండి, ఈ ఆలయం యొక్క ధ్వజస్తంభం కనిపించేదే శ్రీ వీరాంజనేయ స్వామివారి టెంపుల్. ఇదే ప్రధాన ద్వారం శ్రీ రాజగోపాల స్వామి వారి ఆలయం మండపం. చూడండి, ప్రధాన ఆలయం రాతితో ఈ ఆలయాన్ని నిర్మించారు. చెక్కు చెదరకుండా ఎలా ఉన్నదో చూడండి. ఇప్పటికీ చాలా సంవత్సరములు గడిచినా కానీ. ఈ కనిపించే చిన్న చిన్న విగ్రహాలు ఆళ్వార్లు అంటారు. వీరు స్వామివారి పరమ భక్తులు.
పూర్వం ఈ ఉన్నవ గ్రామం ముందున దక్షిణ పార్శ్వన పుచ్చకాయలపాడనే గ్రామం పుట్టిందట. శాలివాహన శకమున ప్రవేశించిన తర్వాత కొన్ని సంవత్సరముల తర్వాత జన్యావుల పెద్దక్క అనే ఒక పెద్దామ ఇక్కడ గోపాలకుర అంటే ఆవులను పాలించుకుంటూ ఈ చుట్టుపక్కల ఈ అడవి అరణ్య ప్రాంతంలో తిరుగుతూ ఉండేదట. ఆమె ఒకరోజు ఇటు పక్కొచ్చి ఇక్కడ ఆవును కాస్తూ ఉండగా ఉన్నా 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 అనే మాట వినపడుతూ ఉంటే అట్లా 3 రోజులు గడిచిన తర్వాత ఒకరోజు రాత్రి కలలో స్వప్నంలో ఈ యొక్క వేణుగోపాల స్వామి వారు ప్రత్యక్షమై, నేను ఇక్కడ ఈ బావిలో ఉన్నాను, నేలలో, నన్ను తీసి బయట ప్రతిష్ఠించవలసిందిగా అని కోరుకున్నారట. తర్వాత ఆమె గ్రామ పెద్దలందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ తవ్వించగా ఆ బావిలో 3 తొట్టుల్లో వేణుగోపాల స్వామి, కళ్యాణ వేణుగోపాల స్వామి, రాజగోపాల స్వామి అని చెప్పి ముగ్గురు విగ్రహాలు స్వయంగా వ్యక్తంగా వెలిసి ఉన్నారు. ఆ తర్వాత ఆ స్వామిని తీసి ప్రతిష్ఠ ఎట్లా చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆలోచించుకుంటూ రాత్రి గడిచేసరికి రాత్రి ఆమె నిద్రపోతుండగా స్వామి కలలో మళ్ళీ కనపడి ఇట్లా కాడి కట్టని ఎద్దులు కోడి దూడల చేత కావడి కట్టించి ఈ ఎద్దులు ఎక్కడైతే వెళ్ళి ఆగుతాయో అక్కడ ప్రతిష్ఠించవలసిందిగా ఆదేశించారట స్వామివారు కలలో. అట్లాగే వాళ్ళు కూడా చక్కగా గ్రామస్తులందరూ కూడా ఆ కావిడి కట్టని ఎద్దుల చేత కట్టించి వదలంగానే ఒక బండి ఇక్కడే ఆ బావి చుట్టూ తిరిగి ఇక్కడికి వచ్చి నిలబడిపోయింది. ఇక్కడ రాజగోపాల స్వామిగా స్వామివారు సేవలు అందుకుంటూ ఉన్నారు. అట్లాగే ఇంకొక స్వామివారు క్రోసూరు, అమరావతి దగ్గర క్రోసూరు వెళ్ళి ఆగారు. అక్కడ వేణుగోపాల స్వామి అక్కడ సేవలు అందుకుంటూ ఉన్నారు. అట్లాగే ఇంకొక స్వామివారు కళ్యాణ వేణుగోపాల స్వామిగా ఫణిదం అనే గ్రామం సత్తెనపల్లి దగ్గర ఉంది. ఆ గ్రామంలో స్వామివారిని అక్కడ వాళ్ళు ప్రతిష్ఠ చేసుకుని ఆ గ్రామస్తులు అభివృద్ధి చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే ఎప్పుడైతే స్వామి కలలో సాక్షాత్కరించి ఉన్నా నేనున్నా అని చెప్పి చెప్పారో అప్పటి నుంచి ఈ ప్రదేశాన్ని ఉన్నవ అనే గ్రామంగా పిలుచుకుంటూ నేను రాజగోపాల స్వామిగా పిలుచుకుంటూ అనేకమంది పూజా కార్యక్రమాలు వైఖానస ఆగమోక్తంగా ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. అట్లాగే గ్రామస్తులు అందరూ కూడా ఒక ధనుర్మాసం, కృష్ణాష్టమి, హనుమత్ జయంతి, అట్లాగే స్వయం వ్యక్తంగా ఇక్కడ వీరప్రతాప ఆంజనేయ స్వామి వారు కూడా వెలిసి ఉన్నారు. ఆరోగ్య సమస్యలు ఉన్నా అట్లాగే ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఆయన దక్షిణాభిముఖ ఆంజనేయ స్వామి విశేషంగా పూజా కార్యక్రమాలు చేసుకుంటే అన్నీ కూడా కార్యసిద్ధి అవుతాయి. కాబట్టి చక్కగా అందరూ కూడా హిందూ ధర్మాన్ని పాటించుకుంటూ ఇక్కడ స్వామివారిని రాజగోపాల స్వామి విశేష పూజా కైంకర్యాలని కూడా చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ పూర్వం నుంచి పర్చూరు వారు విశేష పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. తదనంతరం నారాయణం భారద్వాజులు కూడా స్వామి కైంకర్యంలో ఉన్నారు. అటువంటి విశేషమైన పూర్వాలయం ఇదంతా కూడా రాతి కట్టుబడితోనే కట్టి ఉన్నది ఆలయం అంతా కూడా. ఒకానొక సమయంలో ఒక ముస్లింలో ఒక ఆయన ఏదో ఒక భూమి సంబంధించినటువంటి ఆ సమస్యలు ఉండటం వల్ల ఇక్కడికి వచ్చి బయట పనుకొని నాకు ఆ సమస్య తీరినట్లయితే ఈ చుట్టూ ప్రహరీ గోడ ఒంటి రాతితో కట్టిస్తానని చెప్పి స్వామికి సంకల్పం చేసుకుని వెళ్ళాడు. అతను అది నిర్విఘ్నంగా జరగటం వల్ల అతను సంతోషించి స్వామి ఆలయం చుట్టూ కూడా రాతితో ప్రహరీ గోడ ఎక్కడా కూడా సున్నం వాడకుండా రాయి మీద రాయి పరిచి ప్రహరీ గోడ కట్టి ఉన్నారు. అట్లాగే ఈ ఊళ్ళో గ్రామస్తులను కూడా చక్కగా పూజా కార్యక్రమాన్ని చేసుకుంటూ ఇది శాలివాహన శకంలో జరిగినట్టుగా మనకి పురాణాలు తర్వాత ఈ శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఇది అంతా కూడా ఎక్కడ సిమెంటు ఏమీ లేకుండా ఇట్లా రాతితో కట్టడం చాలా విశేషం. ఇప్పట్లో ఇలాంటి గుడిలు కూడా కడుతున్నట్టు కూడా మనం ఎక్కడా చూడలేదు.
ఈ ఆలయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటారండి?
ఓం నమో.
ఎవరైనా భక్తులు కూడా
ఆలయం పొద్దున్నే మనకి 6:30 నుంచి తీస్తారండి. 6:30 నుంచి 10 గంటల వరకు తీసే ఉంటుంది. ఇక తర్వాత పండగలు, విశేష పూజా కార్యక్రమం ఉన్నప్పుడు 12, 1 గంట భక్తుల సౌకర్యార్థం 1 గంట అటు ఇటు అయినా ఉండొచ్చు. సాయంత్రం 5:30 నుంచి 8 వరకు తీసే ఉంటుంది. అట్లాగే శనివారం, మంగళవారం విశేష పూజా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ బాయ్ అన్నారు కదా, ఎక్కడ ఉంది? ఇప్పుడు ఉందా బాయ్?
ఈ బావి ఇప్పుడు కూడా ఉంది. ఇంకా విశేషం ఏంటంటే ఆ బావిలో నీళ్లే ఊరంతా కూడా తాగుతూ ఉన్నారు ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా బాయ్
ఆ నీళ్లతోనే ఊరంతా కూడా.
ఎక్కడ ఉందంటారు?
ఈ గుడి పక్కనే ఉంది బావి కూడా మనకి.
బయట నుంచి వెళ్తే
ఇటు లోపల నుంచి కూడా అటుకు వెళ్ళొచ్చు. మనం రోజు కూడా స్వామికి అర్చన చేసే కైంకర్యానికి తీర్థం కూడా ఆ బావిలో నుంచే మనం తీసుకొచ్చుకుంటూ ఉంటాం. ఆ నీరు కూడా అందరూ మంచి నీళ్ళకే వాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళొచ్చు అంటారా?
ఇటు నుంచి వెళ్ళొచ్చు చక్కగా. మీరు చూసినట్లయితే ఆ బావి కూడా చూడొచ్చు.
ఒకసారి బావి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎవరెవరు అనేది ఒకసారి
ఆ
అమ్మవార్లు
చెప్పండి.
అమ్మవార్లు రుక్మిణి సత్యభామ సమేత రాజగోపాల స్వామి.
రాజగోపాల స్వామి.
ఎక్కడైనా కానీ అమ్మవారికే విశేషమైనటువంటి స్థానం ఉంటుంది కాబట్టి ఎక్కడైనా లక్ష్మీనారాయణులు, గంగా పరమేశ్వరి, అట్లాగే రుక్మిణి సత్యభామ, సీతారాములాగా ఇక్కడ రుక్మిణి సత్యభామ అమ్మవారు చాలా స్వామివారి వైపే చూస్తున్నట్టుగా అటువైపు తిరిగి ఉంటారు. విశేషం. ఎక్కడైనా మన వైపు తిరిగినట్టు ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం స్వామి ఇద్దరు అమ్మవార్లు కూడా స్వామి వైపు తిరిగినట్టుగా నిలబడి ఉంటారు.
ఇవి
తర్వాత కాలంలో ఆళ్వార్లు అంటారు వీళ్ళందరూ కూడా 12 మంది ఉంది కాబట్టి ఈ ఆళ్వార్లు పాసురాలుగా ధనుర్మాసం కూడా ఈ ఆళ్వార్ల వల్లే మనకు తెలుస్తుంది.
ఆల్వారు.
శ్రీ రాజగోపాల స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలోని శ్రీ వీరాంజనేయ స్వామివారిని కూడా దర్శించుకోండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. చాలా పురాతనమైన ఆలయం.
అన్ని ఆలయాలు ప్రతి ఆలయం
హనుమాన్ చాలీసా కూడా చెక్కబడింది ఆలయ ప్రాంగణంలో గోడ మీద.
అది ఒకసారి పూజారి వాళ్ళు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే శ్రీ ఉన్నవ శ్రీ రాజగోపాల స్వామి వారి టెంపుల్. చాలా పురాతనమైన ఆలయం. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించండి శ్రీ రాజగోపాల స్వామి వారిని. Please subscribe my channel Singam Traveller.